వారైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి యావన్ మంది రైతు సోదరుల తరపున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి భక్తాదులందరి తరపున కూడా పేరు పేరున ప్రత్యేకంగా మీకు ధన్యవాదములు తెలియజేసుకుంటూ మీకు మీ కుటుంబానికి శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి అష్ట ఐశ్వర్యాలతో మీరు మీ కుటుంబం అంతా కూడా సుఖంగా ఉండి ఈ యొక్క కొండయ్య స్వామి ఆశీస్సులు దీవెనలు మీకు ఎల్లప్పుడూ కూడా అందుతాయని కూడా సభామూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. దాదాపుగా కోటి రూపాయల దగ్గర దగ్గర ఖర్చు అయినా కానీ వెనుక చూపు చూడకుండా స్వామి నీ ఆశీర్వాదం ఉంటే నేను ఎంతకైనా ఏదానికైనా ముందుంటా స్వామి అని భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి స్వామి వారికి సభామూలకంగా అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. డబ్బులు ముఖ్యం కాదు, ఎన్ని కోట్లు సంపాదించినా కానీ ఇంట్లో ఉండేది ఎవరో చూడరు. ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు వచ్చి పది మందికి దానం చేసిన వ్యక్తి ఎప్పటికీ ఎవరు మర్చిపోరు. అటువంటి గొప్ప కార్యక్రమానికి ముందుకు రావడం జరిగిందండి కాటసాని ప్రసాద్ రెడ్డి గారు.
అన్న డ్రా లిస్ట్ ఉంది చూడండి అన్న, డిస్క్రిప్షన్లో పెట్టాను చూడండి అన్న.
అన్నదాత సుఖీభవ, బ్రహ్మ విష్ణుమూర్తులు అందరూ కూడా ఆశీర్వాదాలు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయి. అన్నదానం చేసిన వారిని ఎవరు మర్చిపోరు. ప్రతి ఒక్కరు భోజనం చేసినటువంటి ప్రతి ఒక్కరి ఆశీర్వాదం కూడా మీకు మీ కుటుంబానికి ఉండాలని కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. సీనియర్స్ విభాగంలో డ్రాలో రెండవ నెంబర్ ప్రదర్శన మూడవ జతగా శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయండి. ఆ తదుపరి జతగా మంచి హెవీ కాంపిటీషన్ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అహోబిల కారంజయ జత బయలుదేరి రావాలండి.
అన్న సొక్కిలు పైకి లేపనాను, ఈ ములికే పైకి పోనీ.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
నా డ్రాలో నాలుగో కాడన్నా ఎంసీఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, ఆర్ఎంజయ హోబుల గిత్తలనా.
ఆహా!
చిన్న
ఆహా! ఏకా! ఆహా! శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత అహోబిల కారంజయ జత ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ తదుపరి డ్రాలో నాలుగవ నంబర్ అయినటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీర కేదర్ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బ్రో శత్రు పైకి ఎత్తరా.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఈ రౌండ్ లో పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజిల్స్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గౌరవ సర్పంచ్. మంచి హెవీ కాంపిటీషన్ చేతండి. నిన్నటి దినమున జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి సాధించినటువంటి వ్యక్తి అండి ఆయన. ఈవేళ నిన్న జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి, ఈవేళ సీనియర్స్ విభాగంలో రెండు జతలతో ప్రదర్శనకు రావడం జరిగింది. డ్రాలో మూడవ జత, డ్రాలో ఏడవ జతగా రెండు జతలు కూడా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి.
ఆర్కే బుల్స్ తొమ్మిది కదా, తొమ్మిది తొమ్మిది అంటే మళ్ళీ ఈ చాలా మార్కులు కట్టిలే.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలని డ్రాలో మూడవ నంబర్ వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ ఓబిల కారంజయ జత బయలుదేరి రావాలండి. కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. ఆ తదుపరి జత కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, మండల వారు రెడీగా ఉండాలా.
అన్నా గొడుగు పైకెత్తున్నాను.
నెక్స్ట్ జత ఎంసీఆర్ బుల్స్ అండి. మార్తల చంద్రబాబు గారు, ప్రొద్దుటూరు సర్పంచ్. నెక్స్ట్ వచ్చే జత మంచి కాంపిటీషన్, వేరే వేరే కాంపిటీషన్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
భక్తులు ప్రవేశ ద్వారం వద్ద ఉన్న కౌంటర్ దగ్గర వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము. వారి పేరు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
ఆహాహా!
ఆవుల వెంకారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వేల రూపాయల నగదు మరియు వంద కేజీల బియ్యం ప్యాకెట్ విరాళంగా సమర్పించారు. వారికి కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
పెద్ద వెంకటన్న వెంకటన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
చేసుకోర్రా నాయన.
పెద్ద వెంకటన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము. చెప్పులు చెప్పులు దూరంగా వదిలిపెట్టి రావాలని ఇద్దరు పెద్దయిన ఇద్దరు చెప్పులు దూరంగా వదిలిపెట్టారు.
అడుగు అడుగునా.
అందుకో రెండు అందుకో.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్న గొడుగు పైకెత్తునా
మూడవ జత బయలుదేరావాలని
ఆలమూరు జగదీశ్వర్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఆలమూరు పిల్లి వెంకట భవానీ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
మంచి హెవీ కాంపిటీషన్ జతండి.
ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
డ్రాలో మూడవ నెంబర్ ప్రదర్శన నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ సింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారు బయలుదేరి రావాలా?
మీరు మనీ పర్సులు, సెల్ ఫోన్లు, డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి. దొంగలు ఉన్నారు, జాగ్రత్త. ఇప్పుడు కూడా మీ సెల్లులో డబ్బులు ఇరవై వేల డబ్బులు పోయినాయి.
కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా మరి? ఒకసారి గట్టిగా విజిల్స్.
వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వారి దివ్యలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఆహా!
అన్నా, గొడుగు పైకెత్తునా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్న నెక్స్ట్ వచ్చేసి ఎంసీఆర్ బుల్స్ అన్న. అన్న గొడుగు పైకి ఎత్తునా. కారంజయ హోబ్లా గిత్తలన్న నెక్స్ట్ జత.
తదుపరి జత వారు రావాలనా స్వామి? స్వామి నెక్స్ట్ కాదు స్వామి. డ్రాలో తదుపరి జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరాలు తొందరగా స్వామిలు చాడు ఆశీస్సుల స్వామి. జాగ్రత్తగా మరి జనాలతో గట్టిగా. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వచ్చారు స్వామి, వచ్చారు స్వామి. ఆ జత కూడా దగ్గర జత. తొక్కు తొక్కు తొక్కంగా
అంతెందుకు ఆ మాత్రం చాలు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయానికి కరెక్ట్ గా వస్తున్నాయి స్వామి జతలన్నీ కూడా. జత వేలకు ముందే జత వస్తున్నాయి స్వామి, రెడీగా వస్తున్నాయి.
దానికి పోతే మళ్ళీ జతగా ఇది ఆడతాను
ఎవరు వాళ్ళ మీదనే డైరెక్ట్ వాడు అక్కడ పెట్టినారు.
ఎట్లా వస్తున్నాయా చదువుకోండి.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది.
కాలు ఇరిగిందా, నాకు ఇబ్బంది ఉంది.
మరి పోరాటం చేయాలా? ఆహాహా! అహోబిల కారంజయ జత కాడికట్టాలా? సిద్ధంగా రావాలా?
చెప్పులు ఫోన్లు లోపల దొంగ సెల్ ఫోన్లు, మీ సెల్ ఫోన్లు, మనీ పర్సులు, డబ్బులు జాగ్రత్త పెట్టుకోండి.
శ్రీకాంత్ స్వామి జాగ్రత్తలు.
దొంగలు ఉన్నారు లోపల, జాగ్రత్తగా ఉండండి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు మైదుకూరు వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. కటాల కడిగటాల త్వరగా. మంచి హెవీ కాంపిటీషన్ జతండి. హెవీ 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 కాంపిటీషన్ జతగా ప్రదర్శన ముందుకు వస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ జిల్లా వారి జత అహోబిల కారంజయ జత రెడీగా రావడం జరిగింది. కాడి కట్టుకోవాలి త్వరగా. ఆ తదుపరి జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేదార్ శరవణారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామ, పాణ్య మండల వారి జత రెడీగా రావాలా.
తిప్పుకుంటాను లోకేష్ అన్న అటు ఇప్పుడు.
చెప్తాను.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. నలభై ఐదు సెకండ్లు,
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబీకులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఇరవై సెకండ్లు.
పదహైదు సెకండ్లు, పది సెకండ్లు. వచ్చే జతను ప్రారంభించడానికి నుంచి అన్ని కార్య సమయం పూర్తయినది. కార్యక్రమాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూ కూడా ఏమి తక్కువ ఉన్నా కానీ నేనున్నాను, ఆలోచించకుండా నాకు చెప్పండి అని తెలియజేస్తూ ఆర్థిక సౌజన్యం అందించినటువంటి గౌరవనీయులు గౌరవ పెద్దలైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా వచ్చే జతను ప్రారంభించడానికి సిద్ధంగా ఉండవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి యాభై మంది రైతు సోదరులందరి తరఫున కూడా.
ఎన్ని పన్నెండో రౌండ్ వేసింది.
పదకొండు పూర్తి చేసి ప- పన్నెండు అడిగి అక్కడ పంపించలే.
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారు కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల నలభై ఆరు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.